నమస్తే, welcome to human rights news. నేను తరంగిణి. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్ చూద్దాం. అన్నదాతలకు కేంద్రం గుడ్ news. ఖరీఫ్ పంటల కనీస మద్దతు ధర పెంపు. కేసీఆర్తో మరోసారి భేటీ అయిన హరీష్ రావు. పీసీ ఘోష్ కమిషన్ నోటీసులపై చర్చించిన నేతలు. ఇసుకపల్లి రాజు కేసులో మాజీ ఎంపీ నందిగం సురేష్ విచారణ. సురేష్ను పోలీస్ కస్టడీకి ఇచ్చిన మంగళగిరి కోర్టు. నకిలీ విత్తనాలు అమ్మితే కఠిన చర్యలు. కలెక్టర్ తేజస్ నందలాల్ పవర్ హెచ్చరిక. breaking news చూస్తున్నాం. కేంద్ర కేబినెట్ నేడు ప్రధాని నరేంద్ర మోడీ అధ్యక్షతన జరిగిన సమావేశంలో పలు కీలక నిర్ణయాలు తీసుకుంది. సమావేశం అనంతరం కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ కేబినెట్ నిర్ణయాలను వెల్లడించారు. ఇందులో రైతుల కోసం, అభివృద్ధి కోసం కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు తీసుకుంది. 2025-26 ఖరీఫ్ season లో 14 రకాల పంటలకు కనీస మద్దతు ధర పెంచుతూ నిర్ణయం తీసుకుంది. ఈ ఎంఎస్పీ కోసం 2,70,000 కోట్లు కేంద్రం కేటాయించినట్లు పేర్కొన్నారు. ఈ నిర్ణయంతో రైతులు పండించిన పంటలకు మంచి ధర వస్తుందని, వారి ఆదాయం పెరుగుతుందని ప్రభుత్వం చెబుతోంది. రైతు సంక్షేమం కోసం ఇంట్రెస్ట్ సబ్వెన్షన్ స్కీమ్ను కూడా ఆమోదించారు. దీని ద్వారా రైతులు తీసుకునే రుణాలపై వడ్డీ రేట్లు తగ్గించి వారిపై ఆర్థిక భారం తగ్గించేలా చర్యలు తీసుకోనున్నారు. అలాగే ముఖ్యమైన 3 మార్గాలలో 4 లేన్ల రహదారుల నిర్మాణానికి కూడా కేబినెట్ ఆమోదం తెలిపింది. మహారాష్ట్రలోని వార్డా, బల్లార్షా, మధ్యప్రదేశ్లోని రత్లాం, నాగ్డా, ఆంధ్రప్రదేశ్లోని బద్వేల్, నెల్లూరు మధ్య 4 లేన్ల రహదారులు నిర్మిస్తారు. ఈ రహదారులు రవాణా సౌలభ్యం పెంచి ఆర్థిక అభివృద్ధికి దోహదం చేస్తాయని అశ్విని వైష్ణవ్ తెలియజేశారు. ఈ నిర్ణయాలు రైతులకు, సామాన్య ప్రజలకు ప్రయోజనం చేకూరుస్తాయని కేంద్రం భావిస్తోంది.
breaking news. BRS అధినేత కేసీఆర్ తో ఆ పార్టీ ఎమ్మెల్యే మాజీ మంత్రి హరీష్ రావు మరోసారి సమావేశమయ్యారు. ఎర్రవల్లిలోని ఫామ్ హౌస్ లో జరిగిన ఈ సమావేశంలో ప్రధానంగా కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించిన ఆరోపణలపై జస్టిస్ పినాకి చంద్రఘోష్ కమిషన్ జారీ చేసిన నోటీసుల గురించి చర్చించినట్లు సమాచారం. కాళేశ్వరం ప్రాజెక్టులో అవకతవకలు జరిగాయన్న ఆరోపణలపై విచారణ జరుపుతున్న జస్టిస్ పిసి ఘోష్ కమిషన్ ఈ నెల 20న కేసీఆర్, హరీష్ రావులతో పాటు bjp ఎంపీ ఈటెల రాజేందర్ కు కూడా నోటీసులు పంపింది. 15 రోజుల్లోగా కమిషన్ ముందు హాజరు కావాలని ఆ నోటీసులో ఆదేశించింది. ఈ నేపథ్యంలో మే 22న హరీష్ రావు కేసీఆర్ తో సుమారు 3.5 గంటల పాటు చర్చలు జరిపారు. ఈ నోటీసుల వల్ల తలెత్తే రాజకీయ, చట్టపరమైన పరిణామాలపై వారు కూలంకషంగా చర్చించినట్లు తెలుస్తోంది. కమిషన్ ముందు హాజరు కావాలా లేక చట్టపరమైన చర్యలు తీసుకోవాలా అనే అంశంపై వారు సమాలోచనలు జరిపినట్లు బీఆర్ఎస్ వర్గాలు తెలిపాయి.
breaking news చూస్తున్నాం. టీడీపీ కార్యకర్త ఇసుకపల్లి రాజుకు సంబంధించిన కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఈ కేసులో నిందితుడిగా ఉన్న వైసీపీ నేత మాజీ ఎంపీ నందిగం సురేష్ ను పోలీసులు ఈరోజు కస్టడీలోకి తీసుకున్నారు. మంగళగిరి కోర్టు జారీ చేసిన ఆదేశాల ప్రకారం తుళ్లూరు పోలీసులు ఆయనను 3 రోజుల పాటు తమ కస్టడీలో ఉంచుకుని విచారించనున్నారు. గుంటూరు జిల్లా సబ్ జైల్లో రిమాండ్లో ఉన్న నందిగం సురేష్ ను విచారణ నిమిత్తం తుళ్లూరు పోలీసులు తమ అదుపులోకి తీసుకున్నారు. ఆయన్ను తుళ్లూరు పోలీస్ స్టేషన్ కు తరలించారు. రాబోయే 3 రోజుల పాటు లోతుగా ప్రశ్నించి ఆయన వాంగ్మూలాన్ని నమోదు చేయనున్నారు. నందిగం సురేష్ ను మే 18వ తేదీ సాయంత్రం తుళ్లూరు పోలీసులు అరెస్ట్ చేసి మంగళగిరి కోర్టులో హాజరుపరిచారు. విచారణ అనంతరం న్యాయమూర్తి ఆయనకు జూన్ 2వ తేదీ వరకు రిమాండ్ విధించారు. దీంతో పోలీసులు ఆయన్ను గుంటూరు సబ్ జైలుకు తరలించారు. ఇదిలా ఉండగా గతంలో ఓ మహిళా హత్య కేసులో నందిగం సురేష్ 3 నెలల పాటు జైలు జీవితం గడిపారు. ఇటీవలే ఆయన ఆ కేసులో బెయిల్పై బయటకు వచ్చిన విషయం తెలిసిందే.
నిర్మల్ జిల్లా ముధోల్ మండలం బ్రాహ్మణగావ్ గ్రామంలో నూతనంగా నిర్మించిన గ్రామ పంచాయతీ భవనం ప్రారంభోత్సవం, పలు అభివృద్ధి పనుల శంకుస్థాపనల కార్యక్రమాల్లో మంత్రి పాల్గొన్నారు. అనంతరం జిల్లా కలెక్టర్ అభిలాష అభినవ్ మాట్లాడుతూ విలువైన అభివృద్ధి పనులు ప్రారంభించామని తెలిపారు. 3500 అర్హులైన నిరుపేదలకు విడతల వారీగా ఇళ్లు మంజూరు చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అధికారులు, పోలీసులు పాల్గొన్నారు. కర్నూలు జిల్లా హొళగుంద మండల పరిధిలో ముద్దటమాగి మార్లమడికి సర్పంచ్ దొడ్డ వెంకప్ప ఆధ్వర్యంలో ఇసుక రీచ్ గురించి గ్రామాల ప్రజల అభిప్రాయ సేకరణ సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మైన్స్ డిప్యూటీ డైరెక్టర్ అధికారులు, ఆదోని సబ్ కలెక్టర్ మంత్రి మౌర్య భరద్వాజ్, మండల తహసీల్దార్ నిజాముద్దీన్ తదితరులు పాల్గొన్నారు.
21/1/2025న మైనింగ్ ప్లాన్ అప్రూవ్ చేయడం జరిగింది. దీని యొక్క ఈ 78,140 క్యూబిక్ మీటర్ల ఇసుక త్రవ్వుటకు 21/1/2025న మైనింగ్ ల్యాండ్ అప్రూవ్ చేయడం జరిగింది. యాజ్ పర్యావరణ అనుమతులు కావడం కొరకు ఎస్ఐ వారికి అప్లై చేయడం జరిగింది. వాళ్ళు 7/4/2025న 78,140 క్యూబిక్ మీటర్ విస్తరణకు టీఓఆర్ జారీ చేయడం జరిగింది. యాజ్ పర్ టీఓఆర్ EI notify 2006 ప్రకారం ఒక season లో 3 మంత్స్లో 3 months base line data collect చేయడం జరిగింది. ఈ బేస్ లైన్ డేటా కలెక్షన్ వచ్చి జనవరి 2020 కిలోమీటర్ రేడియస్ ఉన్నాయి కాకుండా చిన్న చిన్న యంత్రాలతో తవ్వి టిప్పర్లు లోడ్ చేయడం జరుగుతుంది. యాజ్ పర్ నామ్స్ ప్రకారం 1
నకిలీ విత్తనాలు అమ్మితే విత్తన డీలర్లు, దుకాణదారులపై కఠిన చర్యలు తప్పవని సూర్యాపేట కలెక్టర్ తేజస్ నందలాల్ పవార్ అన్నారు. బుధవారం అరవపల్లి మండల కేంద్రంలోని మన గ్రోమోర్ సెంటర్ ఎరువుల దుకాణాన్ని కలెక్టర్ ఆకస్మిక తనిఖీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నాణ్యమైన ఎరువులు, విత్తనాలు రైతులకు అందించాలని, రైతులకు వానాకాలం season కి సరిపడా ఎరువులు, విత్తనాలను అందుబాటులో ఉంచాలని వ్యవసాయ అధికారులకు సూచించారు. అలాగే రైతులు ఏ ఏ పత్తి విత్తనాలపై ఆసక్తి చూపిస్తున్నారనే విషయాన్ని ఆరా తీశారు.
మీద ఫీల్డ్ విజిట్స్ చేయడం జరిగింది. ప్రత్యేకంగా జిల్లాలో వరి కానీ, పత్తి కానీ, అదేవిధంగా ఫర్టిలైజర్ అవైలబిలిటీ చాలా ప్రత్యేకంగా చెక్ చేసి అది సఫిషియెంట్ క్వాంటిటీలో అవైలబుల్ ఉన్నది. ప్రత్యేకంగా మనకి ఆథరైజ్డ్ డీలర్స్ ద్వారా, అదేవిధంగా ఫర్టిలైజర్ డిస్ట్రిబ్యూటర్స్ ద్వారా ఈపాస్ మషిన్ ద్వారానే ఫర్టిలైజర్స్ తీసుకోవాలని కోరుతూ ఉన్నాం. అదేవిధంగా కల్తీ విత్తనాలకి దూరంగా ఉంటూ ఎక్కడ కూడా స్పూరియస్ సీడ్స్ తీసుకోకుండా మనకి ఆథరైజ్డ్ డీలర్స్ నుంచి క్వాలిటీ సీడ్స్ తీసుకోవాలని ప్రత్యేకంగా రైతులు కోరుతా ఉన్నాం. అదేవిధంగా జిల్లా వ్యాప్తంగా మండల్ వారీగా మనకి ఎన్ఫోర్స్మెంట్ కోసం మనం టాస్క్ ఫోర్స్ ఏర్పాటు చేసి.
ఒప్పంద అధ్యాపకుల కోసం జారీ చేసిన 110 జీవో అమలు చేయాలని రాష్ట్ర ఒప్పంద అధ్యాపకుల రాష్ట్ర అధ్యక్షులు JAC chairman doctor K Arjunudu, association legal adviser doctor Ravi Ratna Prakash, doctor Subbaiah పేర్కొన్నారు. కాకినాడ జిల్లా జేఎన్టీయూలో ఒప్పంద అధ్యాపకుల సమస్యలపై వీసీ ప్రసాద్ను రాష్ట్ర ఒప్పంద అధ్యాపకుల జేఏసీ సభ్యులు కలిసి వినతిపత్రం అందజేశారు. తమ సమస్యలపై వీసీ సానుకూలంగా స్పందించారని, సమస్యలు పరిష్కరించే విధంగా చర్యలు తీసుకుంటారని వీసీ హామీ ఇచ్చారన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఒప్పంద అధ్యాపకులకు జీవో నెంబర్ 110 ప్రకారం ఇంక్రిమెంట్లు అమలు చేయాలని డిమాండ్ చేశారు.
Andhra University contract faculty association legal అడ్వైజర్ని. అయితే లాస్ట్ 2 డేస్ నుంచి కాకినాడ జేఎన్టీయూ యూనివర్సిటీలో కాస్త ఆందోళనకరమైన వాతావరణం అలముకుందని విన్నాం. దాంతో మా ప్రెసిడెంట్ గారు దగ్గరున్న 4 యూనివర్సిటీస్కి ఇన్ఫామ్ చేసి రమ్మని చెప్తే, అలాగే నన్న యూనివర్సిటీ నుంచి, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యూనివర్సిటీ నుంచి, ముఖ్యంగా ఆంధ్ర యూనివర్సిటీ నుంచి, అసోసియేషన్స్ నుంచి చాలామంది వచ్చాం ఇక్కడికి. కానీ ఇక్కడ చాలా ఉద్రిక్తంగా ఆందోళనగా ఉంది అని చెప్తే మేము భయాందోళనకి గురయ్యాము. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత మా అసోసియేషన్ ప్రెసిడెంట్ అర్జున్ గారు మేము కలిసి వీసీ గారితో మాట్లాడితే ఆయన తీరుతెన్నులను బట్టి చూస్తే సవ్యంగానే ఉంది, బాగానే ఉంది అన్నట్టుగా అనిపించింది. అయితే మా ప్రధాన డిమాండ్ ఏంటంటే, సార్ మరి మీరు 15 డేస్ అని ఇప్పుడున్న
స్వర్గీయ నందమూరి తారక రామారావు 102వ జయంతిని కాకినాడ జిల్లాలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా శాసనసభ్యులు వనమాడి కొండబాబు హాజరయ్యారు. జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయం జిల్లా పరిషత్ సెంటర్ నందు ఎన్టీఆర్ విగ్రహానికి తెలుగుదేశం పార్టీ శ్రేణులు పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ జీజీహెచ్ నందు పెద్ద ఎత్తున పేదలకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. స్వర్గీయ నందమూరి తారక రామారావుని టీఎన్టీయూసీ జిల్లా అధ్యక్షులు గదుల సాయిబాబా, అగ్నికుల క్షత్రియ కార్పొరేషన్ డైరెక్టర్ పంతాడి రాజు, మాజీ కార్పొరేటర్ పలివల రవి అనంతకుమార్ పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో చింతా పేర్రాజు, గుజ్జు లక్ష్మణరావు, బొబ్బిలి గోవిందు, టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు నందమూరి తారక రామారావు గారి పుట్టినరోజు. ఈ పుట్టినరోజు అంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా పండుగ రోజు. ఎందుచేతంటే ఆంధ్రుల యొక్క గౌరవాన్ని, మర్యాదని, ఆంధ్ర యొక్క అభివృద్ధిని కూడా దిశ దిశని నిర్ణయించినటువంటి వ్యక్తి, ఏకైక వ్యక్తి ఎన్టీ రామారావు గారు. ఆయన ఈరోజు 102వ పుట్టినరోజు పూర్తయి 103వ పుట్టినరోజుకి అడుగుపెట్టారు. ఈరోజు మేమందరం కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా పండుగ రోజు పండుగ వాతావరణం జరుపుకుంటున్నాం. అదేవిధంగా మహానాడుకి మా నాయకులైనటువంటి స్థానిక శాసనసభ్యులు వనమాడి వెంకటేశ్వరరావు గారు, కొండబాబు గారు మహానాడుకి వెళ్ళడం జరిగింది. ఆయన మహానాడుకి వెళ్ళిన తర్వాత తెలుగుదేశం పార్టీ ఎవరైతే
ఇవి ఇప్పటివరకు ఉన్న బులెటిన్ updates. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్తే.